సూర్యుడు సన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే south side.
South side. South side.
South side ఏ రేఖ మీద అంటే ట్రాఫిక్ ఆఫ్ ట్రాఫిక్ మీద ఉన్నాడు. దాన్ని మకర రేఖ అంటారు. అంటే దాన్ని అందుకే సూర్యుడు ఏ వైపు ఉన్నాడు? దక్షిణంగా ఉన్నాడా ఉత్తరంగా ఉన్నాడు? ఇప్పుడు మీకు దక్షిణం వైపునే. ఈ నీడ ఎటువైపు ఉంది? దక్షిణం ఉందా ఉత్తరం వైపు ఉందా? మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఈ రోజు రెండు స్పెషల్. ఒకటి ఏంటంటే డే టైం చాలా తక్కువ ఉంటుంది, నైట్ టైము ఎక్కువ ఉంటుంది. మనకు పదకొండు గంటలే పగలు ఉంటుంది, రాత్రి పదమూడు గంటలు ఉంటుంది. రాత్రి ఎన్ని గంటలు ఉంటుంది అంటే హాఫ్ అన్ అవర్ లేట్గా సన్ సన్ రైజ్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ ఫాస్ట్గా సన్సెట్ అవుతుంది. సూర్యుడు అరగంట ముందుగానే లేట్ ఆలస్యంగా ఉదయిస్తాడు, అరగంట ముందుగానే అస్తమిస్తాడు. ఢిల్లీలో వాళ్ళకైతే పది గంటలే పగలు, పద్నాలుగు గంటలు రాత్రి. లండన్లో అయితే ఎనిమిది లండన్లో అయితే ఆరు గంటలే పగలు ఉంటుంది, ఆరు గంటలే పగలు ఉంటుంది, పద్దెనిమిది గంటలు రాత్రి ఉంటుంది. ఓకేనా? ఇంకా వెళ్ళే కొన్ని అంటే ఆర్క్టిక్ ఆర్క్టిక్ సర్కిల్కి నార్త్ పోల్కి వెళ్ళే కొంది ఏమైపోతుంది? డే టైము తగ్గిపోతుంది. ఈరోజు పర్టికులర్ టైం, ఇప్పుడు టైం ఎంత?
Two twenty four.
Two twenty four. ఈ టూ ట్వంటీ ఫోర్కి మీరు ఈ లెంగ్త్ను కొలిస్తే, ఈ షేడ్ లెంగ్త్ను కొలిస్తే ఇదే లాంగెస్ట్ లెంగ్త్ అవుతుంది. మీరు ఒక నెల తర్వాత కొలిస్తే అదేమవుతుంది? తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. ఇదే ఈ రోజు వరకు ఈ పొడవైన నీడలు ఏ వస్తువు తీసుకున్నా, ఆ బిల్డింగ్ తీసుకున్నా, ఆ బిల్డింగ్ తీసుకున్నా, నా నే నా నీడ తీసుకున్నా, నీ నీడ తీసుకున్నా, నీడ కొలిస్తే అనుకోండి, ఈ రోజు మాత్రమే ఎక్కువ పొడవు ఉంటుంది పర్టికులర్ టైంలో. ఇంకా రేపు ఇదే టూ ఫార్టీకి కొలిస్తే, రేపు కాదు లేవు అంటే అంత అంత సెన్సిటివ్ మెటీరియల్ లేవు కదా, మనం మొదటగా కొలుచుకున్నా కూడా ఒక ఇరవై రోజులు నెల రోజుల తర్వాత కొలిస్తే అది నీడ ఏమవుతుంది? తగ్గిపోతుంది. నీడ వెనక్కి వస్తుందంటే సూర్యుడు ఎటువైపు వస్తున్నట్టు? నీడ ఎటువైపు దక్షిణంకి వచ్చేస్తుందంటే.